దేవాపూర్లో ఘనంగా వైశాఖ బుద్ధ జయంతి ఉత్సవం. మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం దేవాపూర్ అంబేద్కర్ భవన్లో ఈరోజు బుద్ధుడి రెండు వేల ఐదు వందల అరవై ఆరు సంవత్సరపు వైశాఖ బుద్ధ జయంతి ఉత్సవం అంబేద్కర్ యువజన సంఘం, Buddhist Society of India, M twenty one, సామాజిక చైతన్య వేదిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రజా సంఘాల నాయకులు బుద్ధుడి విగ్రహం ముందు పూలు సమర్పించారు. బుద్ధిస్ట్ సొసైటీ మహిళా అధ్యక్షురాలు రజనీ పాలేకర్ ఆధ్వర్యంలో బుద్ధ వందనం చేశారు. ఈ సందర్భంగా బిఎస్ఐ మండల ప్రధాన కార్యదర్శి కొమ్ముల బాపు మాట్లాడుతూ బుద్ధుడి బోధనలు, పంచశీల, అష్టాంగ మార్గాలు పాటించడం వల్ల ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవిస్తారని అన్నారు. సామాజిక చైతన్య వేదిక ప్రధాన సలహాదారులు మద్దినేని చిన్నభీమయ్య మాట్లాడుతూ బుద్ధుడి జీవితం అందరికీ ఆదర్శప్రాయమని, నిత్య జీవితంలో అందరం బుద్ధుడి బోధనలు పాటించాలని అన్నారు. సామాజిక చైతన్య వేదిక అధ్యక్షుడు పల్లె మల్లయ్య మాట్లాడుతూ సిద్ధార్థ గౌతమ బుద్ధుడు మిగతా మతాల ప్రవక్తల మాదిరిగా తాను మానవ అతీత శక్తిని కాదని, మోక్ష నేను మామూలు మనిషినేనని, మార్గదర్శినే తప్ప మోక్ష జాత దాతను కాదని ప్రకటించిన మహనీయుడని అన్నారు. ప్రపంచంలో మొట్టమొదట మనిషిని నడిపించేది ఆత్మ కాదని మనసు అని, మనసును ఎప్పుడు తన ఆధీనంలో ఉంచుకుంటే సుఖ సంతోషాలతో జీవించవచ్చని ప్రపంచానికి మొట్టమొదట తెలిపిన మానసిక శాస్త్రవేత్త అని కొనియాడారు. Bellampalli M twenty one incharge Kanakanna మాట్లాడుతూ బుద్ధుడు మూఢనమ్మకాలు, దేవుడు, ఆత్మలన్నీ బూటకమని ప్రకటించాడన్నారు. ఇవన్నీ ప్రజల శ్రమశక్తిని దోచుకునేవారు సృష్టించినవని, వీటిని ఎవరూ నమ్మవద్దని, శాస్త్రీయంగా ఆలోచించాలని, సత్యం, కరుణ, ప్రేమ గురించి బోధించాడని అన్నారు. ఎం ట్వంటీ వన్ సభ్యుడు గొడిసెల స్వామి మాట్లాడుతూ భారతదేశంలో పుట్టి దేశ ప్రజలకు సత్యం, ప్రేమ, కరుణ బోధించిన బుద్ధుడు మనువాద వర్గాలకు కుట్రల వల్ల ఈ దేశంలో లేకుండా పోయాడని అన్నారు. ప్రజలంతా ఇప్పుడిప్పుడే బుద్ధుడి గురించి తెలుసుకొని చైతన్యవంతులవుతున్నారని అన్నారు. అంబేద్కర్ యువజన సంఘం దేవాపూర్ అధ్యక్షుడు గసికంటి మల్లేష్ మాట్లాడుతూ బుద్ధుడి ప్రబోధాల వల్ల సమాజంలో ఎంతో చైతన్యవంతమై శాంతి మార్గంలో పయనిస్తుందన్నారు. అంబేద్కర్ యువజన సంఘం మండల కార్యదర్శి రామిళ్ళ కిష్టయ్య మాట్లాడుతూ బహుజన సమాజం అంతా బుద్ధుడి మార్గంలో పయనించి బుద్ధుడి ధర్మాన్ని పాటించాలని, బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధాన్ని స్వీకరించాడని గుర్తు చేశారు. అంబేద్కర్ వాదులంతా గ్రామాల్లో బౌద్ధాన్ని ప్రచారం చేయాలని కోరారు. బుద్ధుడి జీవిత విశేషాలు, సమాజానికి ఇచ్చిన ప్రబోధాల గురించి ఎం ట్వంటీ వన్ సభ్యులు సాయి కిరణ్, ఆత్రం మహేష్లు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అంబ అంబేద్కర్ సంఘ సభ్యులు Mulkala Ramulu, Mahesh, Bellampalli M twenty one సభ్యులు కృష్ణ, రాజన్న, మహిళా ప్రతినిధులు ఉమా, విజయ తదితరులు పాల్గొన్నారు.
Sikkhapadam samadiyami. Musavada Veramani Sikkhapadam samadiyami. Surameraya Majjapamadathana Veramani Sikkhapadam samadiyami. Natti me sharanam vayam, Buddho me sharanam varam, Etena sajjavajjena hotu me jayamangala. Natti me sharanam vayam, Dhammo me sharanam varam, Etena sajjavajjena hotu me jayamangala. Natti me sharanam varam, Sangho me sharanam varam, Etena sajjavajjena hotu me jayamangala. Sabba papassa karanam kusalassopasampada sachita pariyodapana etam buddhana sasanam. Sadhu, sadhu, sadhu. Namo Buddhaya. Namo Dhammaya.
Buddha పౌర్ణమి, బుద్ధుడు జన్మించిన ఆ పౌర్ణమి కాబట్టి ఈరోజు ప్రతి సంవత్సరము ఈ వైశాఖ పౌర్ణమి రోజు బుద్ధుని జయంతి ఈ దేశవ్యాప్తంగా మరి జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మనం కూడా ఇక్కడ దేవపూర్లో బుద్ధిస్టులు, అంబేద్కర్ వాదులు, ప్రజా సంఘాలు అందరూ కూడా కలిసి ఈ బుద్ధ జయంతిని మరి నిర్వహించుకోవడం కోసం వచ్చిన అందరికి కూడా బుద్ధ వందనాలు, శుభాకాంక్షలు. ఈరోజు మనము అయితే ఈ బుద్ధుడు బోధనలు అంటే ఏమిటంటే ఈ మనిషిలోని పరివర్తన మార్పు కోసము, ఈ సమాజ హితము కోసము మరి ఆయన మరి గత రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే మరి అనేక సాధనలు చేసి ఈ మనిషి దుఃఖాలకు కారణమేంటిది, మనిషి దుఃఖాలకు మరి నివారణము కనుక్కోవడం కోసము మరి ఆయన పన్నెండు సంవత్సరాలు ధ్యాన సాధన చేసి ఒక ఆత్మ చైతన్యాన్ని పొంది మరి ఆ దుఃఖ నివారణను కనుగొన్నాడు. కనుగొన్న వ్యక్తి మొట్టమొదటి ఈ సమాజంలో గౌతమ బుద్ధుడు. ఈ దుఃఖ నివారణ కానీ, కష్టాలకు కానీ, మన అనేక సమస్యలకు మరి ఆయన నివారణ కనుగొన్నాడు. ఎందుకంటే మరి ఆ రోజు ఈ మనిషికి దుఃఖాలు దేనికోసం వస్తున్నాయి, ఈ కష్టాలు ఒక్కరు సుఖంగా బతుకుతూ ఉన్నారు, ఇంకొకరేమో అనేక ఇబ్బందులతోటి బతుకుతూ ఉన్నారు. మరి వాళ్ళకు వీళ్ళకు వ్యత్యాసం ఏంది, మరి అందరూ సమానంగా బతకాలి, అందరూ సుఖంగా ఉండాలని చెప్పి ఆయన ఆ రోజు అనేక బోధనలు చేసి ఈ సమాజ హితం కోసము, సమాజం కోసము ఆయన జీవితాంతం కూడా ఆయన సేవ చేసిండు. అనేక బోధనలు చేసిండు. ఒక ఎనభై ఆరు వేల బోధనలు చేసిండు. ఆయన పుట్టుక నుంచి బోధనలు ఎనభై ఆరు వేల ప్రవచనాలు ఇచ్చిండు. మరి అట్లాంటి వ్యక్తిని మనం ఈ సమాజం ప్రభుత్వంగా కూడా మరి ఇది అధికారికంగా కూడా నిర్వహించవలసిన అవసరం ఉంటుంది. కాకపోతే ఇవాళ దుఃఖాలకు కారణం ఏంటిదంటే ఇవాళ మన కోరికలే మన దుఃఖాలకు కారణము, మన ఆలోచన విధానమే మన దుఃఖాలకు కారణము, మన ఏదైతే మనకు మన శరీ శరీరానికి పడని వస్తువులు కానీ, ఈ మానసిక మరి పడని వస్తువులు కానీ, ఇవన్నీ కూడా కోరికలంటే ఇవాళ మనిషికి ఏం కావాలి? కూడు గుడ్డ నీడ. ఈ కూడు గుడ్డ నీడతో పాటు ఒక నీడ అయిన తర్వాత ఒక చల్లటి ఫ్యాన్ కావాలంటాడు. చల్లటి ఫ్యాన్ అయిన తర్వాత ఇంకొక కోరిక ఏసీ కావాలంటాడు. ఏసీ కావాలంటే నడవడానికి ఒక బండి కావాలంటాడు.
बुद्ध का जन्म हुआ लुम्बिनी में और आज ही के दिन बुद्ध गया में उनको ज्ञान प्राप्त हुआ और आज ही के दिन उनका महापरिनिर्वाण हुआ कुशीनगर में। इसी दिन तीनों एक ही दिन हुए, इसलिए बुद्ध पूर्णिमा मनाया जाता है। और बुद्ध पूर्णिमा यानी सुजाता ने जब बुद्ध भगवान बुद्ध सब छोड़ के बैठे थे तपस्या करने, तब उनको सुजाता ने खीर ला के दी थी आज ही के दिन। और सुजाता ने बोले थे कि मध्यम मार्ग चुनिए, यानी भूख भूखे रह के आप तो मर जाएंगे, मर जाके आपको इस यानी जो आपको चाहिए वो आपको नहीं मिल सकता, इसीलिए।
आप आज के बाद भले दिन भर मत खाइए, लेकिन एक ही टाइम खा के तो भी अपना पहले शरीर बचाइए। शरीर बचा के जो भी आपको मार्ग प्राप्त करना है वो आप कर सकते हैं। इसी इसीलिए आज के दिन भगवान बुद्ध को, यानी महाराष्ट्र में हर घर में खीर बनाई जाती है। धन्यवाद।
బాగా అరాచకం నడిచేటప్పుడు జనులందరూ అధోగతి పాలవుతుంటే శుద్ధోదన మహారాజు మాయాదేవి కడుపున మరి మహాత్ముడు జన్మించాడు. ఆ మహాత్ముడు జన్మించిన ఏడు రోజులకే మరి తల్లి చనిపోవడం జరిగింది. అతన్ని రెండో భార్య గౌతమిదేవి సాది పెద్ద చేసింది. అందుకే అతనికి గౌతమ బుద్ధుడని నామకరణం వచ్చింది. మరి విద్యాబుద్ధులు నేర్చిన తర్వాత పెద్దవాడైన తర్వాత ఇరవై తొమ్మిది సంవత్సరాలలో అతనికి రాజు వివాహం చేశాడు. ఈ రాజు ధ్యానం చేసి, కఠోరమైన ధ్యానం చేసి ఈ కష్ట సుఖాల కోసం తెలుసుకోవడం జరిగింది. మరి నేను తెలుసుకుంటే మరి ప్రజలకు కూడా తెలవాలి కదా, వారు ఎప్పుడు దుఃఖపరుడైనా ఈ దుఃఖానికి కారణం ఏంటిది అని తెలుసుకున్నాడు ఆయన. ఈ దుఃఖానికి కారణం ఏంటంటే తృష్ట. తృష్ట అంటే కోరికలు. మనిషికి ఏవైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలు నెరవేరితే కష్టమే, నెరవేరకున్నా కష్టమే. ఇట్లాంటి దుఃఖాలు వస్తాయి మనిషికి. అంటే దుఃఖాలు రాకుండా దుఃఖ నివారణ కోసము గౌతమ బుద్ధుడు దాదాపుగా నలభై సంవత్సరాల పాటు ప్రపంచమంతా తిరిగి ఆయన బోధ చేయడం జరిగింది.
జై భీమ్, జై భీమ్.
మరి ఇక్కడ అందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను ఎక్కువ పోకుండా, ఎందుకంటే వాయిస్ కొంతమంది తెలియని వాళ్ళకు తెలవాలనే ఉద్దేశం మీద నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడదలుచుకున్నా. మరి గౌతమ బుద్ధుడు దేవుడు లేడు అని నిర్ధారించుకున్నాడు, ఆత్మ లేదు అని నిర్ధారించుకున్నాడు. దేవుడు అంటే ఎవరు మరి చెప్పాలి. దేవుడు అంటే చాలామంది దేవుడు లేకుంటే మనం ఎట్లా పుట్టినాం అని అనుకుంటాం కదా. దేవుడు అంటే అతడు బుద్ధుడు చెప్పింది ఏంటంటే సత్యము దేవుడు, ధర్మము దేవుడు. సత్యాన్ని అయితే ఎవరైతే పాటిస్తారో అతడే దేవుడు. ఈ మనుషులు ఈరోజు పుడతారు, రేపు చనిపోతారు. వస్తువు ఒకరోజు పుడుతుంది, ఒకసారి రోజు నాశనం అవుతుంది. ఏది నిత్యము కాదు, అన్నీ జన్మించేటి మరణించేటియే. ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. శాశ్వతమైనది ఒకటే సత్యము. ఆ సత్యాన్ని పట్టుకోవాలి, ధర్మాన్ని పట్టుకోవాలి, అదే శాశ్వతమైనది అని బుద్ధ భగవానుడు ఒక భిక్షువులు తయారు చేసి, సంఘాన్ని తయారు చేసి బోధ చేయడం జరిగింది.
నడుస్తారు నడుస్తారని ఆకాంక్షిస్తున్నాను. మరియు బుద్ధుడు ఒక జీవిని సత్యాన్ని నమ్ముకోవాలి, ఒక జీవిని హింసించద్దు అనేది సిద్ధాంతాలను మనకు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఆ సిద్ధాంతాలను తూచా తప్పకుండా పాటిస్తారని ఈ బుద్ధ జయంతి రోజు నేను ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి అందరికీ నమస్కారం. Thank you.
ఇంటిలో కూడా బుద్ధ భగవాన్ ఒక చరిత్ర, తర్వాత అంబేద్కర్ చరిత్ర, ఒక రాజ్యాంగం ఉంది. అందరూ కూడా చదువుకోవాలని, మన పిల్లలకు కూడా చెప్పాలని నేను కోరుకుంటున్నా.
మీ అందరికీ రాదా? అయిపోయినా.
తర్వాత బుద్ధుడు తన యొక్క సొంత, ఆయన ఒక రాజు కొడుకు అయినా కూడా ఆ ప్రజల యొక్క బాధలు ఎట్లా ఉంటాయి అనేది తెలుసుకొని ఒక ఒక పేదవాడికి అన్నం పూట ఒక పూట దొరకకుంటే ఎంత అలమటిస్తాడు అని అది మాట అంటే తెలియదు మనకు, దాన్ని అనుభవిస్తేనే తెలుస్తుంది. ఉపవాసం ఉండి కూడా చూసిన వ్యక్తి. అలాంటి ప్రతి ఒక్కటి మనం ఏం చేయాలంటే ఆ మాట వరుసగా కాకుండా దాని అనుభవం ఏంటి ఏంటిదో తెలుసుకోవాలి. అప్పుడే ఆ తన యొక్క పక్క వాని యొక్క బాధ అనేది అర్థమవుతుంది అన్నమాట. అలా మనం దారిలో నడుచుకొని బుద్ధ భగవాన్ యొక్క సూత్రాలు ఏమైతే ఉన్నాయో, మానవుని యొక్క జీవితము కోరికల పుట్ట, ఈ కోరికల వల్లనే బాధలు వస్తున్నాయని ఆ బుద్ధ భగవాను మనకు చెప్పడం జరిగింది. అందుకే ఆ కోరికలు మితిమీరకుండా మనకి ఎంత అయితే అవసరం ఉంటాయో, మన నిత్య అవసరాలు ఏమైతే ఉంటాయో, మన బాగా కోరికలకు పోకుండా బాగా కోరికలు అయ్యి అప్పులు చేసి ఇంకా ఏదో చేసి ఒక్కొక్కరు ప్రాణాలు కూడా పోగొడుతున్నారు నేటి సమాజంలో. అలాంటివి కాకుండా మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి మనకున్న దాంట్లో వేరే వాళ్ళకు మన యొక్క వాయిస్ అనేది ఇతరులకు ఆయుష్ కావాలి. మన మన వర్డ్స్ క్రియేట్ your world, అట్లా మన మన యొక్క మాటలే ఈ.
నమో బుద్ధాయ నమో సంఘాయ నమో సంఘాయ నమో భీమాయ. బోలో బుద్ధ భగవాన్ की जय. बुद्धाचा विजय, धम्माचा, संघाचा, भीमाचा. भाग्यकुलभूषण तू भीमराजा, सकल रीत्यापती ज्ञान संग संगती, शास्त्र शासनमती बौद्ध तेजा, पंकजा नरवरा राजस्वचन उदारा, भगवंत आमचा खरा भक्त काजा, सवदार संगरी शास्त्र सधरिता करी, कापला अरी उरी रौद्र रूपा, मुक्तिपद कोणता दिव्य श्रुती झाडिता, उझारिला अगंधिता मार्ग साजा, राष्ट्रघटनाकृती शोभते भारती, महामानव बोलती शास्त्र संज्ञा, शरण बुद्धासमी शरण धम्मासमी, शरण संघासमी भीमराजा भीमराजा भीमराजा.
నమో బుద్ధయ. నా పేరు కనకయ్య, నేను రిటైర్డ్ ఇంజనీర్ని. బెల్లంపల్లి మున్సిపాలిటీలో చేశాను, బెల్లంపల్లి నుండి వచ్చాను. రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది సంవత్సరాలకు పూర్వం, అంటే సంవత్సరాల కిందట బుద్ధుడు జన్మించాడు కపిలవస్తు నగరం, ఇప్పుడు అది నేపాల్లో ఉంది. అయితే అంతవరకు ఉన్న అంటే మన మామూలుగా మన పుస్తకాలలో ఏముంటుందంటే, శవాన్ని చూసి, ముసలోని చూసి, తర్వాత ఇంకా భిక్షగాళ్ళని చూసి ఆయన మనసు మార్చుకున్నాడని. కానీ యాక్చువల్లీ అది కాదు. ఇక్కడ ఉన్న అసమానతలు చూసి ఆ దేశానికి, వాళ్ళ రాజ్యానికి, పక్క రాజ్యానికి నీళ్ళ కోసం జరిగిన గొడవకు ఈయన యుద్ధంలో పాల్గొనమంటే పాల్గొనడు. అందుకే ఆయనను వెలివేయడానికి సిద్ధపడతారు. దానికంటే ముందే ఈయన ఇంట్లోకి వెళ్ళి పరివాజకుడై వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఎన్నో రకాల ఏమంటారు తపస్సులు, ఉపవాసాలు ఎన్నో రకాలుగా తయారయ్యి చేసి, ఇదంతా కాదు, ఉపవాసం ఉండడం వల్ల శరీరం శుష్కించిపోతుంది కానీ ఏం లాభం లేదని తెలుసుకొని తర్వాత ఆయన గయాలో బోధివృక్షం కింద ఆయనకు అసలైన జ్ఞానోదయం కలుగుతుంది. ఇది అందరికీ మనకు తెలిసిన విషయమే. యాక్చువల్లీ <clears throat> జ్ఞానోదయం జరిగిందంటే ఏదో పాపం దేవుడు చేసినది కాదు అది. ఆయన తెలుసుకున్నది ఏంటంటే దేవుడు లేడు, దైవత్వం అనేది మనలోనే ఉంది, నువ్వు ఎవ్వరిని నమ్మకు, నిన్ను నువ్వే నమ్ముకో, నువ్వు నీ మనసు చెప్పిందే వినమని అన్నాడు. కాబట్టి మనం ఏంటంటే ఈ దేవుడు దయ్యం ఇదంతా సృష్టి అంతా ఒక అద్భుత కల్పన. మనసు మానవత్వం ఒకటే మనకు ఆఖరికి మిగిలేది. దానివల్లనే ప్రపంచం అంతా ఒక తాటి మీద నడవడానికి అవకాశం ఉంటుంది. అసలు మొట్టమొదటి బుద్ధునిగా మనం చెప్పుకోదలుచుకున్నది ఏంటంటే ఆయన మొట్టమొదటి సంఘ సంస్కర్త, ప్రపంచానికి జ్ఞానోదయం చేసిన మొట్టమొదటి సంస్కర్త, విప్లవకారుడు. ముఖ్యంగా ఆయన చెప్పింది ఏంటంటే జ్ఞానం, శీలం, ఏకత. అంటే జ్ఞానాన్ని జ్ఞానంగా ఉండండి, శీలవంతంగా ఉండండి, మిగతా ఇదంతా పట్టించుకోవద్దని చెప్పిండు. ఆ ము పంచశీలాలు, అష్టాంగ మార్గాలు ఇవన్నీ మనకు బోధించాడు. వాటిని వాటి వల్ల మనం ప్రపంచంలో సమానత్వానికి, ఏకత్వ ఏకతకి మనకి ఎంత ప పనికొచ్చేటి అవన్నీ ఆయన బోధించిన బోధనల్లో ఉన్నాయి. మనం అవన్నీ ఫాలో కావాలి. అయితే ఈ అష్టాంగ మార్గాన్ని తర్వాత హిందువులు అష్టమార్గంగా, అష్టాంగ యోగాగా వాళ్ళు దాన్ని కన్వర్ట్ చేశారు. దాన్ని ఒక రకంగా మళ్ళీ దైవత్వానికి అంటగట్టారు. అవి సాధించాలంటే దేవుడి కృప ఉండాలి, ధ్యానం చేయాలి, ఇది చేయాలని మనల్ని తప్పుదారి పట్టించారు. కాబట్టి అసలైన బుద్ధాను బోధుడి బోధనలు మనం అనుసరిస్తూ ఈ ప్రపంచానికి, ప్రపంచం కాకపోయినా మన దేశానికి, మన దేశంలో ఉన్న అసమానతలకి మనం ఒక వ్యతిరేకిస్తూ దాని సమానత్వం సాధించడానికి, కులమతాలు పోవడానికి మనం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మనిషే మహనీయునిగా మారే తత్వం, జ్ఞానమే సంపదగా సాగే మార్గం. అష్టాంగ మార్గమై వెలిసెను బౌద్ధం, అష్టాంగ మార్గమై వెలిసెను బౌద్ధం. మానవాళి నడయాడే నవజీవనయానం, మనిషే మహనీయునిగా మారే తత్వం, జ్ఞానమే సంపదగా సాగే మార్గం. సృష్టికి మూలము సృష్టేరా, ఏ శక్తి సృష్టించినది కాదురా. సృష్టికి మూలము సృష్టేరా, ఏ శక్తి సృష్టించినది కాదురా. కోరికలే మనిషి దుఃఖాలకు కారణం, సంతృప్తిలోనే దాగున్నది సౌఖ్యం.
అతేంద్రియ శక్తులన్నీ మానవ కల్పితమే, అతేంద్రియ శక్తులన్నీ మానవ కల్పితమే, కృషితోనే ఏ కార్యమైన సాధ్యం, మనిషే మహనీయునిగా మారే తత్వం, జ్ఞానమే సంపదగా సాగే మార్గం.
భారతదేశంలో అసలు గొప్ప పండగ, చాలా గొప్ప పండగ. ఎందుకంటే ఈ మధ్యనే బౌద్ధం కోసం తెలుసుకునే కార్యక్రమంలో కొన్ని పుస్తకాలు చదువుతుంటే తెలుస్తుంది. మార్క్స్ మనకు ఎలాంటి గ్రంథాన్ని అందించిందో మీకు తెలుసు, పెట్టుబడి అది అంతకన్నా గొప్పగా ఇతను చాలా రచనలు ఉన్నాయి. మనకు ఇండియాకు ఒక మార్క్స్ లాంటి వాడు. ఇండియా అనేది తక్కువ, ఆయన ప్రపంచానికే మార్గదర్శి బౌద్ధం. ఈ ఇంకా దీని మీద ఈ మధ్య బోధసత్వ అనే అతను చాలా రీసెర్చ్ కార్యక్రమం లైవ్లో చూస్తున్నాను. ఆయన రచనలలో రచనలు అతను ఎక్కడ ఈ బౌద్ధ ఆలయాలు ఆరామాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి అసలు అక్కడ ఇంతకుముందు బౌద్ధము ఉందా లేకపోతే దేవాలయాలు ఉన్నాయనే దాని మీద అతను ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టిండు. ఆ కార్యక్రమం నడుతున్న అతని స్టోరీ చదువుతుంటే పురాతనములో పురాణాలు బాగున్నాయి, పురాణాలే మనకు ఆదర్శం అని అంటారు, కానీ అసలు బుద్ధుని తర్వాత వచ్చినాయి ఈ పురాణాలనే మాకు చదువుతుంటే తెలుస్తుంది. ఈ ఇంత గొప్ప కార్యక్రమము భారతదేశంలో అసలు ఈయన పుట్టడమే మన అదృష్టం అనద్దు, కానీ మనకు మార్గదర్శక మార్గదర్శకంగా ఈ బుద్ధుడు ఇతన్ని మనం ఫాలో అవుతే భారతదేశం ఎప్పుడో బాగుపడేది. కానీ మనం మర్చిపోయినాం. మర్చిపోవడం కాదు, అసలు ప్రజలలోకి తీసుకుపోతలేము. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఇంట్లో జరుపుకునేటట్టు మనం కృషి చేయాలని ఈ సందర్భంగా చెప్తున్నాం.
ఈ మధ్యలో ఏంటంటే ఒకసారి బౌద్ధ సిద్ధాంతం ఎప్పుడు అంబేద్కర్ గారు అక్కడ సిద్ధాంతం ఆయన ఎప్పుడు తీసుకున్నాడు, అప్పటి నుంచి కొంచెం బౌద్ధ తీసుకున్నాడు మనకు కొంచెం తెలిసి వచ్చింది. అంతకుముందు మన బౌద్ధం కోసం పెద్ద ఇది చేయలేదు. ఎందుకంటే మనం తెలుసుకునేది ఒకటి అంబేద్కర్ గారి కోసమే మనం తెలుసుకున్నాం. కానీ ఈ మధ్య తెలుసుకునేది కూడా బాగుంది మనం. ఎందుకంటే వాస్తవంగా సిద్ధాంతాలు బౌద్ధులు ఆ రోజు ఇట్లా ఇది చేసుకుంటూ పోతేనే ఇవాళ బౌద్ధం వాస్తవంగా అప్పుడు మందిరాలు మొత్తం అయినే ఉన్నాయి. కానీ ఇంకా ఈ టైంలో ఎక్కడ చూసినా కానీ హిందూ దేవాలయాలు తీసుకుని ఆ దేవాలయం కూడా కొట్టుకుంటా పోతే హిందూ దేవాలయాలు తయారు చేసుకుంటూ పోతుంది. మనవాడి ధర్మం ఏంటంటే ఆయన ఉనికి లేకుండా చేద్దామన్న ప్లాన్ కొద్దీ ఇవి నడుస్తున్నాయి ఇప్పుడు నడిచే వ్యవస్థ అంతా. మనం ఏంటంటే తెలుసుకునేది బాగున్నాయి. మనకు ఆయన వాస్తవంగా ఆయన బోధ చేసుకుంటూ వేయండు. ఎందుకంటే బోధ చేసుకుంటూ పోతే ఆ బోధన కోసం ఆకర్షితులై మన అంబేద్కర్ గారు వారి ఆలోచన విధంగానే ఆయన ముందుకు వేయండు. మనకు రాజ్యాంగం రాసి మనం కూడా అందరం ఆయన రాజ్యాంగంలో ఒక ఎస్సీలకే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మన అందరికీ ఆయన రాజ్యాంగం రాసి పట్టుకుని ఆ వ్యవస్థ ఇట్లా నడుస్తుంది. కాబట్టి.
ప్రపంచంలో ఒక మూడు మతాలు ఉన్నాయి ప్రముఖంగా. ఏంటిది? క్రైస్తవ మతం. క్రైస్తవ మతంలో క్రీస్తు దేవుని కుమారుడు అని చెప్పుకుంటాడు. మహమ్మద్ ఉన్నాడు, మహమ్మద్ నేను ప్రవక్త దేవదూతనని చెప్తాడు. మన హిందూ దేవుళ్ళు ఏం చెప్తాడు?
నేను కృష్ణ భగవానుడు నేనే ఈ సృష్టి అంతా సృష్టించి నేనే అన్నాడు. కానీ బుద్ధుడు ఎప్పుడు కూడా నేను మార్గ దాతనే తప్ప మోక్షదాతని కాదు అని అంటాడు. ఎందుకంటే నేను మనిషినే, నేను మీలాంటి ఒక తల్లిదండ్రికి పుట్టిన మనిషినే, నేను ఒక దేవదూతను కాదు, దేవకుమారుని కాదు. కాబట్టి మీరంతా ఈ యొక్క మోసాలు, ఇప్పుడు ఏది బ్రాహ్మణ ఈ మనవాద వర్గం చేసినట్టు ఈ మోసాలు ఏంటి, దేవుడు ఉన్నాడు భగవంతుడు ఉన్నాడు అని చెప్పి ఈ సామాన్య జనాన్ని మోసాలు చేస్తుండే, ఇవన్నీ తప్పు. ఈ మొట్టమొదట ఈ దేశం ఈ ప్రపంచానికే ఒక మనిషే అన్నిటికీ మూలం కాబట్టి మనిషి యొక్క మనసే మన ఒక నడవడికకు మన యొక్క ప్రవర్తనకు ముఖ్యం. కాబట్టి మన మనసును మీద మనం ఆధారపడాలి, ఏ దైవభావన కాదు అని చెప్తాడు. ముఖ్యంగా ఆయన బోధలే చాలా గొప్ప. ఈరోజు ప్రపంచం అంతా తెలుసు కార్యకారణ సిద్ధాంతం. ప్రతిదీ కూడా ఏ మహిమలో మంత్రాలో కాదు, ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణం ప్రకారమే కార్యకారణ సిద్ధాంతం అని పుట్టింది. ఆ దాన్ని ప్రతి దాని రంగంలో ఈరోజు అన్వయించుకుంటున్నాం. ఈరోజు ఈ దేశంలో పది దాదాపు మూడు వేల రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే ఈ దేశంలో బౌద్ధం విలసిల్లింది. ఆ బౌద్ధ కట్టడాలు కానీ ఈరోజు బౌద్ధ తవ్వకాలు ఎక్కడ చూసినా ఇప్పుడు దేశంలో దాదాపు నలభై రెండు సంవత్సరాలు కాళ్ళకు చెప్పులు లేకుండా మొత్తం గ్రామాలలో తిరిగి ధర్మబోధ చేసి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పిండు. ఈ ఒకటి చతుర్ ఆర్య సత్యాలను, దుఃఖం ఉన్నది, దుఃఖం కారణం ఉన్నది, దుఃఖ నివారణ ఉన్నది, దుఃఖ నివారణ మార్గమే అష్టాంగ మార్గం అన్నాడు. ఈ అష్టాంగ మార్గాన్ని మీరు పాటిస్తే మీరు అంతా సుఖ సంతోషాలతో బతుకుతారు. మీరు పంచశీల పాటించాలంటాడు. మనిషి యొక్క నైతిక విలువలు ఈరోజు మన సమాజంలో అనైతికంగా మనం బతికి ఈరోజు ఈ హింస కానీ ఇది దోపిడీ కానీ ఈ అరాచకాలు అన్నిటికీ కూడా మనుషుల్లో నైతిక ప్రవర్తన లేకపోవడమే అంటాడు. పంచశీల అనేది ఐదు శీలాలు పాటించాలి. శీలం అంటే ఏంది? నడవడిక. మనిషి సమాజంలో నడవాలంటే ఫస్ట్ జీవహింస ఒకటి, మద్యం తాగడం వల్ల మధ్య హింస, ఏది కూడా అబద్ధాలు ఆడడం, వ్యభిచారించడం, ఇలాంటి ఒక ఐదు కారణాలను పంచశీలం చూపి పంచశీలకు దూరంగా ఉంటే మనుషులు సక్రమంగా బతుకుతారని చెప్పి ఈ దేశమంతా అలా ఉండాలని చెప్పి బోధించిన వ్యక్తిని ఒక కుట్రపూరితంగా ఈ మనవాదులు ఈ బౌద్ధ రాజులను అంతరించి ఈ బౌద్ధాన్ని ఈ రోజున్న బౌద్ధ ప్రముఖ దేవాలయాలైనటువంటి అయ్యప్ప కానీ వెంకటేశ్వరుడు కానీ వీళ్ళంతా కూడా ఒకప్పటి బౌద్ధ దేవాలయాలే. ఆ దేవాలయాలను ఆక్రమించి ఆ బుద్ధుడి యొక్క బోధలను కాపీ కొట్టి వాళ్ళు చేసింది. కాబట్టి ఇప్పుడిప్పుడే ఈ బౌద్ధం కోసం బుద్ధుడి కోసం మన గ్రామాలలో ఈ అంబేద్కర్, అందుకే బుద్ధుడి యొక్క మతాన్ని మనం అంబేద్కర్ మత విధానం ఏంటంటే మనిషి ఒక సక్రమంగా నడవాలంటే ఈ మతం అనేది ఒకటి అవసరం. మతం అంటే ఏదో ఒక దైవ భావనతో కాకుండా ఒక శాస్త్రీయంగా ఉండాలని చెప్పి బౌద్ధాన్ని స్వీకరించడం జరిగింది. ఆ బౌద్ధాన్ని స్వీకరించి ఆ బుద్ధుడి యొక్క బోధనలకు అనుగుణ ఒక శాస్త్రీయమైన జీవితం నుంచి అందరూ అసమానత సమానత, ఈ కులాలు లేకుండా మతాలు లేకుండా అసమానత్వం కాకుండా సమానత్వం ఉండాలని అంబేద్కర్ బౌద్ధాన్ని స్వీకరించడం జరిగింది. కాబట్టి ఈ బౌద్ధ జయంతి సందర్భంగా మనం ఇప్పుడిప్పుడు ఈ గ్రామాల్లో కూడా మనము మన దాంట్లో ఏమైందంటే ఈ కులాల విభజన వల్ల ఈ మనువాదులు మనం అంతా కలవకుండా కుట్రలు చేసి అసలు మనం కలవడమే ఒక పెద్ద గగనం అవుతుంది, అసలు వినడమే ఒక పెద్ద ఏమైనా వాళ్ళ మత్తులో మునిగిపోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా బుద్ధుడు అంబేద్కర్ ప్రబోధించిన ఆయన మాటలను కానీ ఆ బౌద్ధాన్ని స్వీకరించిన విధానాన్ని అనుసరించి మనం ఈ బుద్ధ జయంతులు, బుద్ధుడి యొక్క బోధనలు గ్రామ గ్రామాన మనం ప్రచారం చేసేయాలనే ఉద్దేశంతో మనం ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. బౌద్ధాన్ని మనం విస్తరించాలి కాబట్టి మనం బౌద్ధం విస్తరించినప్పుడే మనం అంతా ఆనందంగా సుఖ సంతోషాలతో బతుకుతామని చెప్పి ఈ కార్యక్రమం.
కుల, మత, వర్ణ, వర్గ విభేదాలకు ఏమాత్రం తావు లేకుండా సమతావాదంతో భారతావనిపై ధర్మాన్ని చాటి చాటి చెప్పిన మహాత్ముడు ఎవరనంటే మన గౌతమ బుద్ధుడు. ఈ ఈరోజు అతని జన్మదినం. ఆ జన్మదినం సందర్భంగానే మనం బుద్ధ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. అయితే మనం బౌ బౌద్ధుడు అంటే జ్ఞానానికి చిహ్నం. అలాంటి బౌద్ధుని ఏది స్తూపాలతోటి, శిలల చిత్రపటాలతోటి ఉంచడం కాకుండా అతని జ్ఞానాన్ని మనం నింపుకొని ఆ జ్ఞానంతో నడవాలి. కానీ స్తూపాలు అవి పెట్టడం కాదు. బౌద్ధ బౌద్ధుని జ్ఞానం మనం నింపుకొని బౌద్ధుని గురించి తెలుసుకొని జ్ఞానం ద్వారా నడిచినట్టయితే మనం ఏదైనా తెలుసు సాధించుకోగలుగుతాం. అదేవిధంగా ఈ బౌ బౌ బౌద్ధ మత బౌద్ధ మతానికి సంబంధించి మనం కొన్ని చాలా విషయాలు తెలుసుకోవాలని మనకు తెలిసిన వాళ్ళ నుంచి కానీ లేకపోతే ఎవరి వాళ్ళ ఎవరైనా ఉన్న బౌద్ధిస్టుల నుంచి ఇక్కడికి పిలిపించుకొని మరొక రోజు మీటింగ్ ఏర్పాటు చేసుకొని పెట్టుకున్నట్లయితే బౌద్ధుల గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోగలుగుతాం.